పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వీర్యమైపోయినటువంటి తరుణంలో ఇక గ్రామీణ mahatma gandhi కలలు కన్నా గ్రామ స్వరాజ్యం ఎక్కడ కనుమరుగైపోతుందని చెప్పేసి మన ఎన్డీఏ ప్రభుత్వం వస్తేనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఆనాడు 13,000 పైచిలుకులు ఏకవాక్య తీర్మానాలు చేసి ప్రతి మండలానికి 2,80,00,000 ఇచ్చి దాదాపు 3 కోట్ల వరకు ఇచ్చి సీసీ రోడ్లన్నీ కూడా దిగ్విజయంగా చేయడం జరిగింది. గ్రామ రైతులకు సంబంధించి డబ్ల్యూలో వర్కులు ఇస్తున్నాం, అలాగే సీసీ రోడ్లు ఇచ్చాం. ఆర్డబ్ల్యూఎస్కు సంబంధించి గ్రాడ్యుటీ ఫోర్స్తో వచ్చేటువంటి అలగనూరు బ్యాలెన్స్ రిజర్వాయర్ నుంచి మన మండలానికి కూడా తాగునీటికి అని ప్లానింగ్ కూడా చేయడం జరిగింది. అంటే మనకు కావాల్సినటువంటి మౌలిక వసతులన్నీ కూడా కేవలం ఒక తెలుగుదేశం పార్టీ అది chandrababu నాయుడుతో సాధ్యమవుతుందని చెప్పేసి ప్రజలు కూడా నమ్మి మనకు స్ట్రైక్ రేటు 94% ఇచ్చి 164 స్ట్రైక్ ఓట్లు ఇచ్చారంటే అది ఒక నమ్మకంతోనే. ఆ నమ్మకాన్ని మనం ఒమ్ము చేసుకోకుండా ఇవాళ మన అందరం కూడా ప్రతి ఒక్కరు పార్టీకి కష్టపడేటని ఇవాళ మనం 25 సంవత్సరాల తర్వాత ఇక్కడ పార్టీ గెలిచింది. ఎస్సీ నియోజకవర్గం అయిన తర్వాత ఫస్ట్ మొట్టమొదటి ఎమ్మెల్యే నేనే. ఇది ఒక